నేను మంత్రి గారి ఓఎస్టీని, పని కావాలంటే క్షణాల్లో చేసి పెడతాం, కానీ కొంత చెల్లించాల్సి ఉంటుంది. ఎస్, ఇలా చెప్పే చాలా మందిని మోసం చేస్తున్నారు. ఇలా బేరానికి దిగిన కేటుగాళ్లు ఆ తర్వాత నిండా ముంచేశారు. అతను మంత్రి ఓఎస్డీ కాదు, ప్రాజెక్ట్ చేసింది లేదు, మోసపోయానని తెలుసుకున్న బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఇవి. తెలంగాణ సచివాలయంలో ఒక మంత్రి పేషీ పేరుతో భారీ మోసానికి పాల్పడ్డారు కేటుగాళ్లు. మంత్రి పేషీని అడ్డాగా చేసుకుని IT project మంజూరు చేస్తామంటూ 1,77,00,000 తీసుకుని మోసానికి పాల్పడ్డారు. మియాపూర్కు చెందిన IT ఇంజనీర్ను లక్ష్యంగా చేసుకుని నకిలీ పత్రాలతో ఈ మొత్తాన్ని కాజేశారు. ఇందుకోసం మంత్రి ఓఎస్డీ లెటర్ హెడ్స్ అలాగే నకిలీ పత్రాలు చూపించి మోసం చేశారు. బాధితుడి ఫిర్యాదుతో ఆరుగురిపై కేసు నమోదు చేసిన సైఫాబాద్ పోలీసులు విచారణను సిసిఎస్ కు బదిలీ చేశారు. మా బ్యూరో చీఫ్ విజయ్ పూర్తి డీటెయిల్స్ అందిస్తారు. విజయ్, అసలు ఈ మోసానికి తెరతీసిన వాళ్ళు ఎవరు? వీళ్ళు ఇంతకు ముందు కూడా ఇలా మోసం చేసి డబ్బు కాజేశారా? ప్రస్తుతం ఏం జరుగుతోంది ఈ కేసు విషయంలో?
సెక్రటేరియట్ లో ఒక మంత్రి ఓఎస్డీకి సంబంధించినటువంటి లెటర్ హెడ్స్ తో పాటుగా మంత్రి పేషీలో ఉన్నటువంటి లెటర్ హెడ్స్ చూపెడుతూ ప్రాజెక్ట్ ఇప్పిస్తామంటూ దాదాపు 1,77,00,000 రూపాయలు ఒక ముఠా అంతా కూడా ఒక IT engineer Miyapur సంబంధించినటువంటి ఒక IT engineer దగ్గర 1,77,00,000 రూపాయలు వసూలు చేసింది. అయితే చాలా కాలంగా సెక్రటేరియట్ లో తిరుగుతూ ఒక IT project కోసం అనేక మంది దగ్గరికి తిరిగినటువంటి IT ఎంప్లాయీని ఒక ముఠా గతంలో కూడా ఇదే రకంగా మోసాలకు పాల్పడ్డారు. వీళ్ళు ఆరుగురు సభ్యులతో కూడినటువంటి బృందం వీళ్లకు IT project ఇప్పిస్తానంటూ అడ్వాన్స్ కింద ఫస్ట్ 50 లక్షలు, ఆ తర్వాత కోటి రూపాయలు, తర్వాత 11 లక్షలు, మొత్తం 1,77,00,000 రూపాయలు వసూలు చేశారు. ఆ తర్వాత మొత్తం ఎవరైతే ప్రస్తుతం ఆ మంత్రి ఉన్నారో ఆ మంత్రికి సంబంధించినటువంటి ఓఎస్డి ఆయనకు సంబంధించిన లెటర్ హెడ్స్ తో పాటుగా కొన్ని ఏవైతే జిరాక్స్ పేపర్లు, IT project సంబంధించిన ఫేక్ డాక్యుమెంట్స్ అన్ని కూడా చూపెట్టి డబ్బులు వసూలు చేసినట్టుగా గుర్తించారు. అయితే మంత్రి ఓఎస్డి లెటర్ హెడ్లు చూపెట్టడంతో ఆ లెటర్ హెడ్ ఫేక్ అని తేలడంతో ఫిర్యాదు మంత్రి ఓఎస్డి ఇచ్చినటువంటి సమాచారంతో ఇమీడియట్ గా సాఫ్ట్వేర్ ఇంజనీర్ సైఫాబాద్ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. సైఫాబాద్ పోలీసులు కేసు నమోదు చేసి కేసు సిసిఎస్ కి ట్రాన్స్ఫర్ చేశారు. 1,77,00,000 రూపాయలు వసూలు చేసిన గ్యాంగ్ లో గతంలో కూడా ఇదే రకంగా ప్రాజెక్టులు ఇప్పిస్తానని మోసం చేసినటువంటి నిందితులు కూడా ఉన్నట్టుగా చెప్తున్నారు. వాళ్ళందరినీ కూడా ప్రస్తుతం ఐడెంటిఫై చేశారు. ఆరుగురు పైన కేసు అయితే నమోదైంది.
రైట్ విజయ్.